పిల్లలకు విలువలతో కూడిన విద్య అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడి ప్రారంభించడం జరిగిందని జేడీ ఫౌండేషన్ ఉత్తరాంధ్ర కన్వీనర్ కార్ముడి అను అన్నారు. ఇక సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ పిలుపు మేరకు జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామంలో ఎంపీపీ స్కూల్ వద్ద విద్యార్థులకు ఉపయోగపడే అంశాలతో కూడిన విలువల బడి అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో ఉండే విద్యార్థుల తల్లిదండ్రులు పనిచేయడం కోసం వెళ్లి వచ్చి పిల్లల్ని చదివించడం కష్టంతో కూడుకున్న పని అని, దీని వలన తెలివైన విద్యార్థులు కూడా చదువులో వెనకబడిపోతున్నారని, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలువబడి అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సుజాత, గ్రామ పెద్దలు ముత్యాలు మరియు జేడీ ఫౌండేషన్ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు ముత్యాలంపాలెం గ్రామంలో మేము విలువల బడే అనే కార్యక్రమాన్ని మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందండి. ఈ విలేజ్లో ఎక్కువ చేపల వేట మీద ఆధారపడే వ్యక్తులు ఎక్కువ ఉంటారండి. ఇక్కడ మేము ముఖ్యంగా విలువలతో కూడిన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఈ విలువల బడిని నెలకొల్పటం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ గ్రామాల్లో చదివే విద్యార్థుల తల్లిదండ్రులు పనుల్లోకి వెళ్ళి వచ్చి పిల్లల్ని స్కూల్ నుండి వచ్చిన తర్వాత వాళ్ళని హోంవర్కులు చేయించలేకపోవటము, చదివించలేకపోవటము జరుగుతుంది. అలాంటి విద్యార్థులు తెలివైన వాళ్ళు ఉండి కూడా చదువులో వెనకబడిపోతున్నారు. వారిని దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా ఈ విలువల బడి అనేది కొత్త కాన్సెప్ట్తో మేము ముందుకు వచ్చాము. మా ఫౌండేషన్ ముందుకు వచ్చిందండి. మేము ఈ విలువల బడిలో ముఖ్యంగా పిల్లల చేత హోంవర్క్స్ చేయించటము, మంచి మంచి నీతి స్టోరీస్ చెప్పించడం, మోరల్ స్టోరీస్ చెప్పించడము, పిల్లలకి యోగా నేర్పించడము జరుగుతుంది. అదే సాటర్డే సండే ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మేము చేస్తున్నాము. ఇక్కడ పిల్లలకి విలువల బడిలో ముఖ్యంగా పిల్లలకి క్రమశిక్షణ, గురువులను గౌరవించటము, నీతి నిజాయితీ అనేది ముఖ్యంగా నేర్పుతామండి. అలాగే మేము స్టేట్ మొత్తం కూడా ఇవి స్ప్రెడ్ చేయాలనుకుంటున్నాము. దీనివల్ల పిల్లలకి ఈ విలువలతో కూడిన విద్య అందుతుందని మేము ఆశిస్తున్నాము. నేను మొన్న విజయనగరంలో ఒక స్కూల్ మాస్టర్ గారు పిల్లలు చెప్పిన మాట వింటలేదని చెప్పేసి, సరిగా చదవట్లేదని చెప్పి చెప్పి విసిగిపోయి అతను సాష్టాంగ నమస్కారం చేసి గుంజిళ్ళు తీసిన ఉదంతం మనం న్యూస్ పేపర్లో చూసాము. అలాంటిది ఎప్పుడు రిపీట్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో మేము పిల్లలకి చిన్నప్పటి నుంచే మంచి విలువలు నేర్పాలని చెప్పేసి, మొక్కై వంగంది మోనై వంగున అని, ఈ చిన్నపిల్లలు అప్పుడు మంచి విలువలు నేర్చుకోకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎందుకు పనికిరారు అనే ఉద్దేశంతో మేము ఈ విలువలు బడి అని ఇది కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చామండి. ఈ పిల్లల్ని స్కూల్లో ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి మేము 7th 8th class students వరకు ఈ విలువల బడికి వస్తున్నారు. ముఖ్యంగా 10th class students వరకు కూడా పెంచే ఉద్దేశం ఉంది మాకు.
తప్పకుండా ఇది సక్సెస్ చేస్తారని, చేయాలని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ అడిగిన వెంటనే గ్రామ పెద్దలందరూ నా సహకరించి చాలా ఆనందంగా ముందుకు వచ్చారు. ఈ గ్రామంలో పిల్లలందరికీ ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి.
అందరికీ నమస్కారం. నా పేరు చింతకాయల బుచ్చాలు. రాష్ట్ర మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ ఉపాధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు మా ముత్యాలంపాలెం స్కూల్లో విలువలు బడి అనే కార్యక్రమాన్ని జేడీ ఫౌండేషన్ వారు ప్రారంభించడం చాలా సంతోషం. మా మత్స్యకార గ్రామంలో తల్లిదండ్రుల నిరక్షరాస్యుల వల్ల పిల్లలు బడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం లేకపోవడం వల్ల పిల్లలు విద్యలో వెనకబడుతున్నారు. ఇది గమనించిన జేడీ ఫౌండేషన్ వారు మా ఊర్లో జేడీ ఫౌండేషన్ విలువలు బడి అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ఉద్దేశం ఏంటంటే సాయంత్రం 5 గంటల నుండి పిల్లలకు హోంవర్క్ చేయించడం, చదివించడం, రాయించడం, ప్రముఖ వ్యక్తులు చరిత్రలు చెప్పడం, యోగా నేర్పించడం లాంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మరింత విలువలతో కూడిన విద్యని నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క విలువల బడిని మా గ్రామంలో ప్రారంభించినటువంటి జేడీ ఫౌండేషన్ వారికి మా ముత్యాలంపాలెం గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.